అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన సబ్స్క్రైబర్ల కోసం khammam డిస్టిక్లోని జాండియర్ ట్రాక్టర్ షోరూమ్కి అయితే వచ్చాం. ఇక్కడ దాదాపుగా ఇరవై నుంచి ముప్పై ట్రాక్టర్లు అయితే ఎక్స్చేంజ్కి వచ్చిన ట్రాక్టర్లు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ట్రాక్టర్ వచ్చేసి John Deere five zero forty two D model వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్, కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, పేపర్లు అయితే క్లియర్ అయితే ఉన్నాయని చెప్పడం అయితే జరిగింది. ప్రైస్ అనేది వచ్చి మాట్లాడుకోండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే సోనాలికా సెవెన్ ఫార్టీ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్, కండిషన్ వచ్చేసి గుడ్ కండిషన్. టైర్ల కండిషన్ చూసుకున్నట్లయితే థర్టీ పర్సెంట్ టైర్లు ఉంటాయి, పేపర్లు క్లియర్ అయితే ఉన్నాయని చెప్పడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే జాండియర్కి సంబంధించిన డోజర్ అయితే ఉంది. ఫోర్ వీల్ డ్రైవ్ డోజర్, యాభై హెచ్పి గల డోజర్ అనమాట. కండిషన్ వచ్చేసి ఇది గుడ్ కండిషన్, మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్. వెహికల్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మహేంద్ర ఇవో రెండు వేల ఇరవై ఒకటి ఇదైతే సేల్ అయిపోయింది అనమాట. కాకపోతే మీకు చూపించాలని చూపిస్తున్నా అంతే. ఇది సేల్ అయితే అయిపోయింది. మహేంద్ర ఇవో రెండు వేల ఇరవై ఒకటి మోడల్, కండిషన్ అయితే మంచి కండిషన్లో ఉందని షోరూమ్ వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే John Deere five zero forty two D forty two H P tractor model వచ్చేసి ఇది రెండు వేల ఇరవై మోడల్, కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, గేర్ బాక్స్ వచ్చేసి మంచి కండిషన్లో అయితే ఉంది. చెక్ చేసుకొని తీసుకోవచ్చు, పేపర్లు అయితే ఉన్నాయన్నమాట. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే సోనాలికా సెవెన్ ఫార్టీ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఇది కూడా సేల్ అయిపోయింది. కండిషన్ వచ్చేసి గుడ్ కండిషన్, టైర్ల కండిషన్ చూసుకున్నట్లయితే నలభై శాతం అయితే టైర్లు అయితే ఉన్నాయి. గేర్ బాక్స్ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, పేపర్లు అయితే క్లియర్ అయితే ఉన్నాయి. ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది. చాలా వరకు అయితే వెహికల్స్ అయితే సేల్ అయిపోయినాయి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే John Deere five zero four five D model వచ్చేసి ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్, కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, చెక్ చేసుకొని తీసుకోవచ్చు.